Friends good morning, good sorry good evening. ఉండు కనీసం వీడియోనన్నా మాటలు చక్కగా పోతావు.
సరే సరే, ఆడ బియ్యం వేసాను కదా ఆడ.
అరే పో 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 పో. నిజం నన్ను దేనికో అనుకున్నాను, ఆడ అన్నానికి పెట్టి ఆ ఎసురు కాగే లోపల మంచిగా స్నానం చేసి వచ్చి
చూడుగా ఇట్లా కలుపు నీట్గా అంటే కలుపునట్ట ఇటు ఇట్టు అని వచ్చేది.
కలిపినారా? కలిపినాను.
ఇది బంక బియ్యం కాబట్టి ముద్దలాగా అవుతుంది.
ఉండు డాడీ. సరే సరే కలుపుకో. పోనీ అన్నమైనాక మాట్లాడతావా?
లేలే ఉడుకుతుందిలే, మంచిగా ఉడుకుతున్నది, ఇంకా ఉడకల్లా.
ఫ్రెండ్స్ ఇంక ఇప్పుడైతే క్యారేజ్ కట్టుకొని అయితే మనం వెళ్ళాలి.
ఇంకా మా మామకైతే కంటి ఆపరేషన్ అయితే జరిగింది.
ఎస్ జరిగింది.
ఇంకా మా మామకైతే
లెఫ్ట్ సైడు బాగుంది, హ్యాపీ.
అంటే ఈ కన్నే కావచ్చు కదా, కుడి కన్ను, ఎడమ కన్ను, సారీ సారీ ఎడమ కన్ను అయితే జరిగింది.
లెఫ్ట్. ఒర్రే కుడి ఎడమ అయితే పొరపాటు లేదన్నారు. ఏం భయపడద్దు, ఉండు డాడీ, నువ్వు రెడీ అయిన తర్వాత మనం పోదాము.
ఇంకా మా ప్రైజీకి నేను స్నానం అయితే చేసాము. మా ప్రశస్త వాళ్ళు వచ్చే టైం కూడా అయ్యింది, వాళ్ళకు కూడా స్నానాలు చేపించి ఇంకా మా మామకైతే బొంబాయి రవ్వతో ఉప్మా ఉప్మా అయితే చేసుకొని క్యారియర్ అయితే కట్టుకొని ఆ ఉల్లిగడ్డలు తీసుకోరా.
ఇంకా మా అమ్మ వాళ్ళకి తినడానికి అన్న, మా అమ్మ గ్లోరీ అక్కడే ఉన్నారు. నేను ఇంతసేపు ఉండి ఆపరేషన్ అంత అయిన తర్వాత మంచిగా కూల్గా అయిన తర్వాత వాళ్ళని అక్కడే వదిలేసి నేను ఇంటికి వచ్చాను ప్రమీలని తీసుకెళ్దామని. ఆ ప్రమీల, నేను, ప్రైజీ, ప్రశస్త, ప్రిన్సి అందరం వెళ్ళాలి.
ఇంకా అందరూ పోతాం. ఇంకా మా ప్రశస్త వాళ్ళు వస్తే చూసి పోతాం.
వెళ్ళి చూసొద్దాం. ఎందుకంటే ఏంది మా వేసుకో.
వేసుకోరా ఉల్లిగడ్డలు.
ఓకే ఓకే సరే ఫ్రెండ్స్ మొత్తానికి
మా మామకైతే ఉప్మా చేస్తాను, తెల్ల ఉప్మా బొంబాయి ఉప్మా అయితే చేస్తాను. అదైతే మెత్తగా ఉంటుంది. ఇంకా కంటి ఆపరేషన్ జరిగిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి.
అంటే
అన్ని మెత్తటి వస్తువులే తినాలన్నమాట.
ఆడుకుంటే కంతలు అల్లాడతాయంట. సో సరే నేను మాట్లాడతలే పద, ఆడ అన్నం చూసుకో. మళ్ళీ అన్నం చేసిపోతే నా మీదకి వేస్తా కరెక్ట్గా. మూత కప్ప పొంగిందా?
నేలే పొంగుతుండే, నేను వచ్చి అడ్డుకున్నా.
ఫ్రెండ్స్ ఇంకా రెడీ అయ్యామన్నమాట. మా ప్రశస్త ప్రిన్సిపాల్ కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసినారు. పోతాం అందరు కలిసి వెళ్ళి చూసొస్తాం మా నాయన్ని. వీళ్ళు చూడలేదు కదా, వీళ్ళందరూ తోలుకొని. ఇంకా ప్రమీల క్యారేజీలు కూడా ఆల్రెడీ కట్టేసింది అనమాట. సో ఇంకా అందరూ ఒక మకాన్ వెళ్ళి చూసి వస్తే బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నాము. ఇందాక ఫోన్ చేసింది గ్లోరీకి, బాగున్నాడు. ఇంకా మా అమ్మకి గ్లోరీకి కలిసి నేతి బీరకాయ అన్నం చేసింది అనమాట. ఇంక మా నాన్నకు వచ్చేసి కొంచెం ఉప్మా చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి, ఒరే స్మూత్గా ఉంటుందని చెప్పేసి ఉప్మా చేసింది. సో బాక్స్ కట్టుకుని అయితే వెళ్తాము. వావిడి మరి క్యారేజ్ కట్టి
కట్టేస్తానుగా.
ఉన్ని స్పూన్ పెట్టి
ఇంకా ఉప్మా అయితే చేసానా. ఇంకా ఇప్పుడే గ్లోరీకి ఫోన్ చేసింటే ఏమన్నా తిన్నా గ్లోరీ అంటే ఇప్పుడే వదిన బయట నుంచి ఇడ్లీ సాంబార్ తినిపిస్తుంది, ఉప్మా చేసుకొస్తున్నాను గ్లోరీ అంటే సరేలా వదిన మాకు కూడా క్యారియర్ కట్టుకోరా అని చెప్పింది. గ్లోరీకి మా అత్తకైతే అన్నము బీరకాయ అయితే చేసానా.
అంతా చెప్పినానులే కానీ క్యారేజ్ కట్టు, ఓకేనా?
కడతా
మళ్ళీ నేను చెప్పి నువ్వు చెప్పి ఎన్నిసార్లు చెప్తారు ప్రతాప్ ప్రమీల అని కామెంట్ చేసేస్తారు.
దీంట్లో కడతనా గ్లోరమ్మకి మీ అమ్మకి.
కట్టే ఆ ఉప్మా కట్టే ఫస్ట్, ఎందుకంటే చల్లగా అవుతుంది.
గాడున్న చూడు పాపలు క్యారియర్ గిన్నె తీసుకో
మీరు చూడరు కొంచెం కళ్ళు కిందే కాదురా, కళ్ళు పైన కూడా చూడాలంటారు అప్పుడప్పుడు.
అంటే అయితే నాకు
అంటే ఫ్రెండ్స్ ఏం లేదు, ఇగోండి ఈ క్యారేజ్ అయితే ఉంది కదా, దాంట్లో అయితే కడతామని చెప్పింది అనమాట. సో
సరేలే అందిస్తావా?
ఎట్లా తీయాలరా ఇప్పుడు? కానీ ప్రశస్తలో ప్రిన్స్నే తీస్తారు, పైకి ఎత్తేస్తా.
సరేలే.
ఒరేకి వదిలేసారు అనుకోండి లొక్కు పోతాయి చూడవి. ఎవరు తీస్తారు?
అది
ప్రశస్త తీస్తుంది, ప్రిన్స్.
అది మా మామ తెచ్చిన క్యారియరే. చేనులో పని పోతే అందరూ బకెట్లో కట్టుకోపోతే నేను దాంట్లో కట్టుకోపోతానని రీసెంట్గా మొన్న మొన్న ఒక రెండు నెలలు అయింటుందేమో అదే తీసుకొచ్చిండు అనమాట. నేను మూతి సరిగా లేదంటే నేను చూపిస్తానని మరి చూపించి మరి ఆడ పెట్టా. ఇంకా ఈరోజు పని పడింది, ఇంకా క్యారియర్ అయితే కట్టుకొని పోలా. రా ప్రశస్త.
ఉండు నువ్వు లేపలేవులే. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది కామెంట్ చేస్తారు కదా అన్న, టైటిల్స్ అన్నీ ఇంగ్లీష్లో వస్తున్నాయి, అప్పుడప్పుడు మీ వాయిస్ కూడా ఇంగ్లీష్లో వస్తుందని. సో అలా ఏం లేదు. సో జస్ట్ చెప్పాను కదా ఫ్రెండ్స్, సెట్టింగ్ బటన్ మీద వస్తే ఆడియో ట్రాక్ అని ఉంటుంది, అందులో తెలుగు ఒరిజినల్ అని పెట్టేయండి, సరిపోతుంది. ఓకేనా? నేను క్యారేజ్ ఇదినా ఎంత పిరికిదానా, ఏది భయపడి చేస్తావు?
తీ
అందుకో, నిదానం నిదానం, గట్టి పైన పట్టుకో, అంతే అంతే. దీన్ని క్లీన్ చేసేయి. ఓకే
క్లీన్ చేస్తాను.
ఇదిగోండి తిర చిన్నులపాయ కారము పెట్టేసింది మా నాన్న ఈజీగా తినడానికి. కొంచెం జారుగా ఉంది, బట్ అక్కడికి వెళ్ళేపాటికే గట్టిగా అయిపోతుందిలేండి. ఆల్మోస్ట్ ఆల్ మెత్తగా ఉండాలని ట్రై చేస్తుంది అనమాట. ఉప్పు చూసావా అయిందో లేదో ఉప్మాలోకి?
మెత్తగా ఉండాలి. చూసానే సరిపోయేది ఇట్లనే కాదు, ఇంకా చూసి
బాగుందా చూడు.
సరిపోయేదే.
ఫ్రెండ్స్ ఉప్మా మా నాన్నకి.
మీరు తినండి, ఇంకా తినాలనుకుంటే వేడి వేడి ఉన్నప్పుడే తినేది మేలు కాదా?
పైన రెండు చెట్లు కొనుక్కున్నాము, చెట్లు చూడు చెట్లు చూడని పొద్దున్న నుంచి చెప్తుంది. నేను ఈ పనిలో కూడా చూడలేదు ఫ్రెండ్స్. ఓకే సో చూద్దాం ఇప్పుడైతే. వా కింద పెట్టేసినారు, ఏదో దారం కట్టి గిరం కట్టి అంత బాగా రెడీ చేసి పూల కుండలు కూడా వీళ్ళే ఓన్గా తయారు చేసినారు అనమాట. అయ్యో ఇదేదో అంటే ఇది మన ఇంటి దగ్గర కాసిన చెట్టు ఒకటి, దాన్ని కూడా వీటి వీటిలో కలిపేసినారు. అది బతుకుతుందో లేదో నాకైతే తెలియదు కానీ. అండ్ ఇంకోటి విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మనకు స్థలం లేదనమాట. స్థలం ఉంటే మనం ఏదైనా చేసినా సరే బాగుంటుంది. చాలా నాకు కూడా చెట్లు అంటే మాత్రం చాలా చాలా ఇష్టం, కానీ ప్లేస్ లేదు. మట్టి ప్లేస్ ఉంటే మనకి ఏదైనా చేసినా బాగుంటుంది. సో వీళ్ళు ఇష్టానికి తీసుకున్నారు, బ్రతికితే బాగుండు. ఇంతకుముందు కూడా చాలా తెచ్చాము, బట్ అవి మధ్యలోనే చనిపోవాల్సి వచ్చిందనమాట. ఎందుకంటే మట్టిలో బ్రతకాల్సిన మట్టిలో ఉండాలి. ఓకే ఇగోండి ఇది కీర అనుకుంటాను, ఇది గులాబీ మందారం మొగ్గలు ఉన్నాయి. అది మనీ ప్లాంట్, దీని పేరేమో నాకు తెలియదు కానీ. సో మొత్తానికి ఇది తీసుకున్నారు. ఏం ప్రశస్త వస్తువే?
మనవే రా. కొంచెంగా వాటర్ అయితే పోస్తాను. ఆ వర్షం చినుకులు పడుతూనే ఉన్నాయిలేండి, బట్ అట్లా ఒక రెండు డ్రాపులు. వచ్చేస్తా. తాతని చూడండి పోతాం, వస్తారా?
వస్తాం.
వస్తారు కదా.
చెట్లు పెంచి అన్నా కొనుక్కొస్తే వద్దా మూడు ఊదా ముఖం కూడా కనిపిస్తుంది.
అత్త అమ్మ కొనుక్కునేరు చూడు దాంట్లో. ఓకే, ఇంక వెళ్ళేసి వస్తాము. వెళ్ళి సో మా నాన్నని అట్లా కలిసేసి ఇంకా మా ప్రశస్త ప్రిన్సిపాల్ కూడా తాతకి ఆపరేషన్ చేశారంటే చూద్దాం చూద్దాం అంటున్నారు. సో మేము వెళ్ళి ఇంకా అలా కనపడి మా నాయన కూడా అంటున్నాడంట తీసుకురండి పాపల్ని అని. సో వెళ్ళి చూసేసి అయితే వచ్చి అన్నం క్యారేజ్ కూడా ఇచ్చేసి అయితే వస్తాం. ఇంకా నేను కావాలంటే నేను పక్కనే కదా, నేను ఆ టైం వరకు మళ్ళీ వచ్చి వదిలేసి కావాలంటే నైట్ ఒకసారి వెళ్ళి కలిసేసి వస్తాను. పక్కనే దగ్గరే కాబట్టి వెళ్ళడానికి ఒక ఐదు నిమిషాలు కూడా పట్టదు. సో అందుకనే సో ముందక వీళ్ళని చూపించి వీళ్ళని వదిలి తీసుకొని వచ్చి మళ్ళీ ఇంట్లో వదిలేస్తాను. కావాలంటే తర్వాత మళ్ళీ కానీ వెళ్ళొస్తాను నైట్. వేస్తాము, చూసి వస్తాం హాస్పిటల్ కాడికి పోయి. మరి సంగుండు
తొందర పోయి వద్దాం.
ఎక్కువమ్మా. ఇంకా బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్, మేమైతే బయలుదేరుతాం. టైం అవుతే చీకటి అవుతుంది, ఇంతమంది కాబట్టి కొంచెం తొందరనే వెళ్ళి రావాలి. ఎక్కువ ఏమన్నారు వేస్తాం అత్త.
అమ్మ వచ్చినమ్మ ఆసుపత్రికి.
మా నాన్న మరి సంగ పడుకున్నా, డిస్టర్బ్ చేయకూడదు. ఇంక మా వాళ్ళంతా అల్లరి రౌడీలలో వచ్చినారండి,
సర్జరీ అయి బయటకు కూడా వచ్చినాడు అనమాట. మిషన్ దగ్గర చెక్ చేస్తుంటే కన్నుని పిలిపి అమ్మ పిల్లల్ని నా మనవరాలను పిలిపి వాళ్ళు ఇంకా నీ హైట్ అయ్యేంత వరకు చూడాలని నాకు ఆశ ఇయ్యాలి దేవుడా అని అంటాడు.
అందరం చూస్తారులే.
ఊకోండి.
రొగ్గులు కొండ తెచ్చాం చూడు గ్లోరీ.
బెడ్షీట్ కూడా తెస్తారా?
బెడ్షీట్
తాతకే ఆయి ఆయి చూడు ప్రైజీ.
చూడండి,
తాత బయట కట్టించుకొచ్చిండ్రా ఉప్మా.
బయట కట్టించుకొచ్చారు. అవు తాత
ఇది కొంచెం స్పెషల్ రూమ్ లాగా ఉందన్నమాట. యాక్చువల్గా పెద్ద రూమే చిన్నగా చేసినారు.
మామ ఉప్మా చేసుకొచ్చాను చూడే, ఉప్మా ఉప్మా మెత్తగా ఉండదు తిను. ఇంకా మా మామయ్యకి అయితే ఆపరేషన్ అయితే జరిగింది, దేవుని దయ వల్ల అయితే బాగా జరిగింది. నిన్ననే టెస్ట్లు అయిపోయింది, ఈరోజు అయితే ఇంకా ఆపరేషన్ కూడా అయిపోయింది. ఇంకా మా గ్లోరీకి మా అత్తకైతే బీరకాయ అన్నం చేసుకొచ్చాను మా మామ కోసం అయితే. ఇంకా తెల్ల ఉప్మా రవ్వ బొంబాయి రవ్వ అయితే ఉప్మా మెత్తగా ఉంటుందని తీసి చేసుకొని వచ్చాను అనమాట. కొంతసేపు ఉన్నాక తింటాడంట, కానీ దేవుని దయ వల్ల బాగా జరిగింది. ఇంకోటి ఏమంటే మేము ప్రైవేట్లో చూపిస్తుంటే ఇంకా కంటి ఆపరేషన్కి వచ్చేసి గ్లోరీ ఇంతకుముందు పెద్ద ఆసుపత్రిలో నర్సింగ్ ట్రైన్ చేసింది కదా, బాగుంటుంది అన్న ట్రీట్మెంట్ అన్నందుకే మేము ఇక్కడ
మనోళ్ళు కానీ చాలా మంది చేపించుకొచ్చుకున్నారా? చేపించుకొచ్చుకున్న వాళ్ళు చేపించుకొచ్చిన వాళ్ళు బాగా బాగా అవుతుందమ్మా, బాగా కనపడతావని దానికి వద్దులే మనం ఇడే చేపించుకొచ్చుకుందాము అనకేసిన.
అన్నందుకే ఇంకా మేము కూడా ఇక్కడే చేపిస్తుంది. కూర్చునొద్దు, పండుకున్న నువ్వు పండుకొని రెస్ట్ తీసుకున్నా ఈ టైం అప్పుడు మాట్లాడద్దు.
తాత కాయ అయ్యేది కదా. అవు బంగారు.
రా, వర్షం వస్తట్టుండదు, పోదాం పండి.
ఇంకా మా ప్రశస్త వాళ్ళని అయితే ఇంక మళ్ళీ ఇంటికైతే తోలుకొని పోతున్నాము. ఇంకా మా అక్క గ్లోర్ అయితే ఇక్కడే ఉంటారు. ఇంక వీలైతే ప్రతాప్ నైట్ పూట వస్తాడులే, అయినా పండుకునేకి ఇబ్బంది ఉన్నీరనమాట.
పోదామండి.
నేను ముందు
సో ఫ్రెండ్స్ వెళ్ళొచ్చామన్నమాట ఎమ్మెగనూరుకి అయితే వెళ్ళొచ్చి మంచిగా ఇప్పుడు ఇంకా చీకటి పడింది అండ్ కొంచెం వర్షం వచ్చేటాగుంది, అంత కరెంటు పోయింది. సో ప్రమీల ఇంకా చీకట్లోనే కష్టపడుతుంది,
అవు మరి అది ఛార్జింగ్ లైట్ ఉండే అదేమో అస్సలు పడట్లేదు అనమాట.
పడతలేదు లేదు కొంచెం ప్రాబ్లం ఉంది,
అందుకనేసి ఇంకా ఇట్లా ఇక్కడ బయట కన్నా వస్తే కొంచెం వెలుగు ఉండదని ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. టమోటాలు ఉల్లిగడ్డలు కట్ చేసుకొని అయితే ఇంకా తొందర తొందర మాకు కొంచెం అన్నం వండుకుంటాను.
తొందరగా చేసి
చేస్తా
ఇవి ఎపిసోడ్ ఇలా ఇప్పుడు
మళ్ళీ ఏంది మీ
ఇది కదా.
మనము అన్నం తిందామండి.
ఓకేనా?
పడుకోకూడదు మీరు.
పద.
సోఫాలు ఫ్రెండ్స్ మంచిగా ఉన్నాయి సోఫాలు చింపి చింపి అందులో చేతులు దూరించి కాళ్ళు దూరించి చింపేసినారు. ఏమో తిందమ్మా, తినడానికి మనం ఉండేది ఇంక తినాలా. అమ్మ ఎంతసేపు చేస్తుందో అమ్మని అడుగుదామండి. రెండు నిమిషాలు అనక ఇరవై నిమిషాలు ఆ అమ్మ. తాతను చూస్తారు కదా, తాత ఎట్లుండే,
తాత చూసి
తాత ఎట్లుండే ప్రైజీ? ఏమే మాకు మాస్టర్ చెఫ్, కానీ మాస్టర్ ఈరోజు ఏమో వంటే కుదురుతలేదు, సాగుతలేదు.
చేస్తున్నా నేనేమేమన్నా మిషన్ అనుకుంటువా?
మిషన్ ఏం వద్దులే, మనిషిలాగానే మిషన్ అని మేము చెప్పలేదులేమ్మ నిన్ను. మిషను రెండు నిమిషాల వంట కావాలని చెప్పలే.
ఏదో ఉన్న దాంట్లో అడుగుతున్నా.
నిన్న మా విటోరంశనమ్మ అయితే ఆదంలో ప్రార్థనలో కనిపించిందంట. అక్క వాళ్ళు అయితే మాట్లాడిచ్చి మాట్లాడిచ్చాం ప్రమీల అని కామెంట్ పెట్టిండ్రి. నిజంగా చాలా thanks అక్క. ఎందుకంటే మా విటోరంశనం కూడా ఫోన్ చేసినాడు, ఇట్లా ఇట్లా పాప మాట్లాడిచ్చిండ్రు అని ఫో ఖచ్చితంగా చెప్తుంది. నేను ఇంకా మా ఊరు వాళ్ళు కూడా చాలా మంది పోయింటే మీ చిన్నమ్మ వచ్చిండని చెప్పినారు. కానీ మీకంటే ముందు, వాళ్ళకంటే ముందు మీరు కామెంట్ ద్వారా ఫస్ట్గా నాకు తెలియజేశారు. నిజంగా నేను బయటకు వచ్చి వాళ్ళ కథ ఇట్లా ఇట్లా అంట మా వాళ్ళకి వచ్చి అత్త విటోరంశనమ్మ చిన్నాయన ఇద్దరు ప్రయర్కి పోయిండ్రంట ఆదోనికి, ఇట్లా ఇట్లా మన సబ్స్క్రైబర్స్ కలిసి మాట్లాడిచ్చామని కామెంట్ పెట్టారంటే నిజంగా వాళ్ళే మనకి బంధువుల కంటే ఎక్కువ. నిజంగా మా ఊరు వాళ్ళు ఇంట్లో పక్కల వాళ్ళు అందరూ పోయినారు, కానీ వాళ్ళకంటే ముందు మీ కామెంటే ఫస్ట్ నేను చదివాను అనమాట. నిజంగా చాలా thanks అక్క.
ఫ్రెండ్స్ భోజనం అయితే చేసాము ఇంకా. సో తినడం అయితే అయిపోయింది. ఇంకా టైం చాలా అయింది. ఇంక మా పిల్లలు కూడా నిద్రకు వచ్చినారు. ఒక్కొక్కరు కొంచెం ఏడుపు స్టార్ట్ చేసినారంటే ఇంకా అర్థమైపోతుంది. కానీ టైం అయితే నాకు తెలిసి నైన్ థర్టీ కావస్తుంది. ప్రమీల ఇంకా వర్క్లోనే ఉంది. అయిపోయిందా లేదు వర్క్?
ఇంకా కొన్ని సామాన్లు కూడా కడిగేస్తా.
ఇంకా కొన్ని సామాన్లు అయితే ఉన్నాయంట. రాత్రి పది పదిన్నర వరకు ఈ చలిలో వద్దులే పొద్దున అంట్లు తోముకొచ్చి ఇప్పుడే తోము పండుకో అంటే ఇప్పుడు పని ఇప్పుడు చేసుకుంటే నాకు నిద్ర వస్తుంది, లేకపోతే నాకు మనసులో అదే ఉంటుంది అంటది.
ప్రైజీలేమా
ఏమనంటే డైలాగ్. ఇంకా సిరప్లా
ఈ అమ్మకు జలుబు చేసేది కదా మొన్న చూపించుకొచ్చి ఉంటే మా ప్రైజ్ ఇప్పుడు తానంతకు తానే వేసుకుంటుంది చూడండి.
వేసుకో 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 వేసుకుంటే మా ప్రైజ్ నాకు తెలుసు. ఎందుకంటే
మా ప్రైజ్ని రేపు మాము ఆటికి దొరుకుపోతాము అంగడికి.
తాత దిగుతా మళ్ళీ పొద్దున వస్తావా నువ్వు?
వస్తావా తాతకి? పట్టండి నాన్న వేసుకుంటానుగా. సూపర్ నువ్వులే
సిరప్లు వేయడానికి ఇన్ని బాధలు. లే వేసే వేసే ఆ తీయగుందా ప్రైజీ?
సూపర్. ఇంకలేమా
లే చాలేరా ఇంకెన్ని ఉన్నాయిరా?
ఇంకోటి ఉంది, ఇదే పవర్.
తీయగుందా? పండుకో ప్రశస్తంగా.
ఇప్పుడు క్లాస్కి వెళ్ళండి హోంవర్క్.
సర్లే అమ్మా, ఇంక హోంవర్క్ పది వరకు చేస్తే ఎట్లా?
ఈ పిల్ల పిల్ల మేడం తిడుతుందట.
వస్తే ప్రేమలో వస్తే ఓ ఇంకా హోంవర్క్ మీద చాలా ప్రేమ వస్తుంది.
రాలేదు ప్రశస్త.
ఇదిగో ఇదిగో మా మేడం రాసింది.
తువ్వా తువ్వుగా తువ్వా తువ్వుగా.
ఇంక మామకైతే అక్కడ పెట్టేసినాం అనమాట. అవకైతే రోజు ఇక్కడ ఉంటుండే మంచము.
ఓ వీళ్ళు రోజు మా గ్లోరీ దగ్గర పండుకుంటుండ్రు.
సో ఇంక తనని రోజు అక్కడ వేసేసాము. అక్కడ ఫ్యాన్ ఉంది, నో ప్రాబ్లం.